Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం sir.
నమస్తే.
Sir, deputy C M Pawan Kalyan గారికి ఆ, బెదిరింపులు కాల్స్ వచ్చాయి సార్. ఆ, చంపేస్తామంటూ కూడా ఫోన్ కాల్ చేసి బెదిరించారని చెప్పేసి ఆ, వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. మరి ఎవరు ఈ బెదిరింపు కాల్స్ చేశారు, ఎక్కడి నుంచి వచ్చాయి? మరొక వార్త ఏంటంటే ఇది మొన్న బియ్యం స్మగ్లింగ్ జరిగింది కానీ దాన్ని పట్టుకున్నందుకే ఈ బెదిరింపులు వచ్చాయని చెప్పేసి కూడా అంటున్నారు సార్. మరి ఏం జరిగింది సార్ అసలు?
యా, పవన్ కళ్యాణ్కి గతంలో కూడా బెదిరింపులు వచ్చాయి. చాలాసార్లు పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు, బ్లేడ్ బ్యాచ్ అటాక్ చేస్తుందని కూడా ఆయన చెప్పాడు, నా మీద హత్యా ప్రయత్నం చేస్తున్నారని కూడా గతంలో చెప్పాడు.
అవును.
అయితే గతంలో చెప్పడం వేరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాంటివి కామనే. నాకు ప్రాణభయం ఉందను అంటే అధికారంలో ఉన్న పార్టీల మీద ఏదో ఒక ఆరోపణలు చేయడం అనేది కామనే.
ఓకే.
కాకపోతే ఇప్పుడు వాళ్ళే అధికారంలో ఉన్నారు, ఈయన సాక్షాత్తు డిప్యూటీ సీఎం. ఇప్పుడు ఆయన పేషీకి కాల్స్ రెండు సార్లు కాల్స్ చేశారని చెప్తున్నారు. రెండు కాల్స్ వచ్చి పవన్ కళ్యాణ్ మేము చంపేస్తాం, బతకనీయమని ఒక బెదిరింపు కాల్స్లు చేశారు. అట్లాగే మెసేజ్లు కూడా వచ్చాయని చెప్తున్నారు. దాంతో ఒకసారిగా పేషీ అలర్ట్ అయింది. అలర్ట్ అయ్యి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. దాని తర్వాత హోంమంత్రి అనిత కూడా ఇంటర్వ్యూన్ అయింది. ఆమె డీజీపీతో మాట్లాడింది. ఇలాగా పవన్ కళ్యాణ్ పేషీకి కాల్స్ వచ్చాయంట కదా, వాళ్ళు ఎవరు, ఆ కాల్ని ట్రేస్ చేయండి అని చెప్పారు. ఆ కాల్ని ట్రేస్ చేస్తే అది లబ్బిపేట, అంటే విజయవాడలో లబ్బిపేటకు సంబంధించిన మల్లికార్జున రావు అనే వ్యక్తిది అని చెప్తున్నారు. దాంతో అతన్ని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు, అతను వెనక ఎవరైనా ఉన్నారా, ఎందుకంటే ఎవడో ఒక సామాన్యుడు పవన్ కళ్యాణ్ లాంటి డిప్యూటీ సీఎం పేషీకి ఫోన్ చేసి చంపేస్తామంటే అతను పిచ్చివాడన్నా అయి ఉండాలి, లేకపోతే దాని వెనక ఏదో కుట్రన్నా అయి ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే అందరికీ తెలుసు కదా, ఇవాళ కాల్స్ని ట్రేస్ చేయడం అనేది పెద్ద విషయం కాదు. నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నా కూడా నిన్ను పట్టుకోవడం అనేది ఇవాళ ఉన్న టెక్నాలజీ పెద్ద విషయం కాదు.
ఓకే.
సో అలాంటప్పుడు కాల్స్ చేస్తే మనల్ని తీసుకెళ్ళి వాయిస్తారు, జైల్లో పెడతారు. ఎందుకంటే ఇది లైఫ్ థ్రెట్ ఇవ్వడం కాబట్టి సీరియస్గా తీసుకుంటారు, బెయిల్ రాదు.
ఉమ్.
సో ఇది అందరికీ తెలీదా? ఎవరికైనా కామన్ సెన్స్ ఉండే ఎవరికైనా తెలుసు కదా. మరి ఇతను ఎవరు, ఇతను ఇతను వెనక బియ్యం స్మగ్లింగ్ ఉందా? ఎందుకంటే గతంలో కూడా మనం కూడా టాపిక్ చెప్పుకున్నాము, పవన్ కళ్యాణ్కి భద్రత పెంచాలి, పవన్ కళ్యాణ్కి సెక్యూరిటీ ప్రాబ్లం ఉందనేది హోంశాఖ చెప్పింది అనేది అంటున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒకటి మహారాష్ట్రలో పోయి ఆయన మాట్లాడడం, ఆ సందర్భంగా ఆయన హిందువుల భద్రత మీద పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ హిందువుల భద్రత మీద ఆందోళన వ్యక్తం చేయడం, హిందువుల మీద అక్కడ జరుగుతున్న దాడుల్ని ఆయన గట్టిగా ఖండించడం, అట్లాగే లడ్డు విషయంలో కూడా సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడడం, ఇలాగ పవన్ కళ్యాణ్ ఏంటంటే నేషనల్ లెవెల్లో బీజేపీ వాళ్ళ కంటే కూడా హిందూ మతానికి సంబంధించిన విషయాల మీద గట్టిగా మాట్లాడడం, ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా ఏమి అనట్లేదు కానీ ఇండైరెక్ట్గా ముస్లింలకు సంబంధించి యాంటీగా మాట్లాడడం అనేది కనిపిస్తుంది అనేది ఒక విమర్శ ఉంది.
ఓకే. ఉమ్. ఓకే.
దాంతో ఆయనకి టెర్రరిస్టుల నుంచి థ్రెట్ ఉండొచ్చు అనేది ఒక ఇది.
హ్మ్.
రెండోది, గతంలో మావోయిస్టులు కూడా ఆయన మీద లేఖ రాశారు యాంటీగా. సో మావోయిస్టుల నుంచి కూడా ఆయనకి థ్రెట్ ఉండే అవకాశం ఉంది అనేది గతంలో కూడా మాట్లాడారు. మూడవది, ఇటీవల ఆయన బియ్యం స్మగ్లర్ మీద చాలా సీరియస్గా ఆయన తీసుకున్నాడు, అందువల్లే దాని మీద సిట్టేశారు. లేకపోతే చంద్రబాబు దాన్ని అంత సీరియస్గా తీసుకుని ఉండేవాడు కాదు. పవన్ కళ్యాణ్ వల్లనే బియ్యం కాకినాడ పోర్టులో బియ్యం స్మగ్లింగ్ కావచ్చు, నిన్న విశాఖ పోర్టులో కూడా పీడిఎస్ బియ్యం, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే రేషన్ బియ్యం అక్కడ కూడా నిన్న ఆయన ఎవరు నాదెండ్ల మనోహర్ సివిల్ సప్లైస్ మినిస్టర్ వెళ్ళి పట్టుకున్నాడని చెప్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో దీని వెనక ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ ఉంది. ఎప్పుడైనా బియ్యం స్మగ్లింగ్ ఇలాంటి స్మగ్లింగ్ అనేది ఎవరో ఒక వ్యక్తి ఉండదు, దీని వెనక ఒక సిండికేట్ ఉంటుంది, ఒక ఇంటర్నేషనల్ మాఫియా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ షిప్ నుంచి సౌత్ ఆఫ్రికాకి, మలేషియాకి, బంగ్లాదేశ్కి ఇలాగా అనేక దేశాలకి బియ్యం స్మగ్ల్ అవుతుంటుంది. కాబట్టి దీని వెనుక ఒక ఇంటర్నేషనల్ మాఫియా ఉన్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది పెడితే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మీద వాళ్ళకి కోపం ఉండే అవకాశం ఉంది. ఆ రకంగా వాళ్ళు ఏమన్నా పవన్ కళ్యాణ్కి హాని తలపెట్టాలని ట్రై చేస్తున్నారనే యాంగిల్లో కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి సెక్యూరిటీ పెంచాలనే ప్రతిపాదన కూడా వచ్చింది. యాక్చువల్గా ఆయన ఇప్పుడు వై కేటగిరీలో సెక్యూరిటీ ఉందని చెప్తున్నారు. Why category అంటే ఆల్రెడీ ఇరవై రెండు మంది పోలీసులు ఉంటారు, ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఉంటుంది, సి సిఏపిఎఫ్ అంటారు. సిఏపిఎఫ్ అంటే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ సంబంధించిన వాళ్ళు నలుగురు ఐదుగురు మినిమం ఉంటారన్నమాట.
ఓకే.
సో ఈ స్థాయి సెక్యూరిటీ ఉంది. ఇది కా సరిపోకుండా జెడ్ కేటగిరీ ఏమన్నా ఇస్తారా అనేది కూడా ఇవాళ చర్చ జరుగుతుంది. ఎందుకంటే మనకి మొత్తంగా సెక్యూరిటీ ఆరు రకాలుగా ఉంటుంది. ఒకటేమో ఎస్పీజీ, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అంటారు, ఇది ప్రధానమంత్రి స్థాయి వాళ్ళకి ఉంటుంది, ఎస్పీజీ ఉంటుంది.
హ్మ్.
రెండోది జెడ్ ప్లస్, మన చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళకి జెడ్ ప్లస్ ఉంది.
ఓకే.
తర్వాత జెడ్ కేటగిరీ ఉంటుంది, దాని తర్వాత why plus ఉంటుంది, వై ఉంటుంది, ఎక్స్ ఉంటుంది. మొత్తం ఆరు రకాల కేటగిరీలు ఉంటాయి.
హ్మ్.
ఇందులో పవన్ కళ్యాణ్కి మొన్నటి వరకు ఎక్స్ ఉంది, దాన్ని వైకి పెంచారని చెప్తున్నారు. ఇప్పుడు why plus కానీ జెడ్ కానీ ఇవ్వాలనేది డిమాండ్ చేస్తున్నారని చెప్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి థ్రెట్ ఉంది, ఈ ఇటీవల ఈ కాల్స్ వచ్చిన నేపథ్యంలో ఈ సెక్యూరిటీ కూడా పెంచాల్సిన అవసరం ఉంది అనేది చెప్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని బీజేపీ నేషనల్ వైడ్గా కూడా వాడుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ ని బీజేపీ తన క్యాంపెయిన్ కోసం బలంగా వాడుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మహారాష్ట్రలో మొన్న పవన్ కళ్యాణ్కి చాలా మంచి అప్పలాజ్ వచ్చింది, బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చాడు. నేను కూడా దాని మీద చెప్పాను, ఒక సిస్టమేటిక్ స్పీచ్ అనేది ఆయన ఇచ్చాడు.
హ్మ్.
అది కూడా మోడీ స్టైల్లో ఆయన అక్కడ స్పీచ్ ఇచ్చి సక్సెస్ అయ్యాడు. రెండవది, ఆయన ప్రచారం చేసిన ఎమ్మెల్సీ ఎమ్మెల్యే నియోజకవర్గాలు అందరూ కూడా మహాయుతి వాళ్ళు గెలిచారు, ఆ కూటమి వాళ్ళు గెలిచారు.
Okay.
కాబట్టి పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యాడు. ఇలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా పవన్ కళ్యాణ్ సేవలను ఉపయోగించుకోవాలి. నెక్స్ట్ బీహార్లో ఉంది, ఢిల్లీలో ఉంది, ఇక్కడంతా కూడా పవన్ కళ్యాణ్ అక్కడ తెలుగు వాళ్ళ పాపులేషన్ ఉన్న చోట, లేకపోతే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ పట్ల కొంత క్రేజ్ ఉన్న చోట చేద్దాము.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పుష్ప లాంటి బీహార్ లాంటి దాంట్లో హిట్ అయిందంటే సౌత్ ఇండియా హీరోల మీద వాళ్ళకి ఎంత క్రేజ్ ఉందో మనకు అర్థమవుతుంది. సో ఈ యాంగిల్లో పవన్ కళ్యాణ్ అక్కడ కూడా ఉపయోగించుకుందామని బీజేపీ ఉంది.
ఓకే.
ముఖ్యంగా అయితే సౌత్ ఇండియాలో సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు కాబట్టి సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ని ఉపయోగించుకుందాం ఉంది. ఆ రకంగా కూడా పవన్ కళ్యాణ్ కొంత ఫ్రీగా తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. తిరగాలనుకుంటే ఆయనకి సెక్యూరిటీ లేకుండా తిరగడం అనేది కొద్దిగా రిస్క్ అనేది ఇప్పుడు చెప్తున్నారు.
ఓకే.
సో లేటెస్ట్గా ఈ ఈ ఫోన్ చేసిన మల్లికార్జునరావు ఎవరు, అతని వెనక ఏ శక్తులు ఉన్నాయి, లేకపోతే అతనికి ఏమన్నా మెంటలీ డిస్టర్బ్డ్గా అయ్యా, లేకపోతే పవన్ కళ్యాణ్ పట్ల అతనికి ఎందుకు వ్యతిరేకత ఉంది, దాని వెనక ఏమన్నా వైసీపీ శ్రేణులు ఏమైనా ఉన్నారా, ఇవన్నీ కూడా విచారణ జరుపుతున్నారు.
హ్మ్.
ఇది ఒక సంచలనం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక మనకి ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం స్థాయిలో వ్యక్తిని బెదిరిస్తూ ఫోన్ కాల్ వెళ్ళడం అనేది చూడలేదు మనం.
ఓకే. హ్మ్.
సో ఇది మరి ఏ స్థాయి గతంలో.